బస్సు సీక్వెన్స్ అస్సలు నెక్స్ట్ లెవెల్ సార్ సినిమాలో. ఓ My God, అసలు గౌతమ్ గారు నిజంగా ఇన్ని రోజులు ఎక్కడున్నారు, ఎందుకు మాకు కనిపించలేదు థియేటర్లో లైక్ ఫ్రీక్వెంట్గా అని చాలా మంది ఫీల్ అవుతున్నారు జెన్యున్లీ స్పీకింగ్.
అచ్చా అచ్చా.
అదే అండి, అదే నేను థియేటర్ విజిట్స్ వాటికి వెళ్తున్నాను మూడు రోజుల నుంచి.
ఎందుకు ఎందుకు
థియేటర్ విజిట్స్ వాటికి వెళ్తుంటే జనాలు కూడా అదే అంటున్నారు, భయ్యా నువ్వు గ్యాప్లు ఎక్కువ తీసుకోవద్దు, నీకు దండం పెడతాను, నువ్వు చేసే వెంట వెంటనే చేస్తావు అంటే. ఇట్స్ అంటే అది ఇంటెన్షనల్గా తీసుకుంది కాదండి. అంటే that is ఏం లేదండి, సెలెక్టివ్గా మూవీస్ చేసుకుంటూ వెళ్దాం, కొంచెం నచ్చింది ఏదో వర్క్ చేసుకుంటూ వెళ్దాం అని ఒక ఐడియా తప్ప, లేకపోతే ఇంకా అంతకు మించి స్పెసిఫిక్ రీజన్స్ అయితే ఏం లేవండి.
but why sir, ఎందుకు రీజన్ ఏంటి ఆ గ్యాప్కి? బట్ మీకు ఎలా అనిపిస్తుంది సార్? అంటే మీకంటే చెప్పాలంటే కొన్ని సీన్స్లో గౌతమ్ గారే నెక్స్ట్ లెవెల్ అసలు చింపేశారు యాక్టింగ్లో అంటున్నారు, మీరు దానికి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నాకు అర్థం కావట్లేదు ఇక్కడ యాక్టర్ అన్న వాళ్ళు.
లేదు, కుళ్ళి కుళ్ళి ఇంట్లోకి వెళ్ళి ఆ కళ్ళ- తీసేసి ఒక బకెట్ దగ్గర పెట్టుకుని చిచ్చి వీళ్ళు ఇలా అంటున్నారండి ఫీల్.
నో సార్, అట్లా కాదు, బట్ అంటే యాక్టర్ని ఫాదర్ డామినేట్ చేస్తున్నారు.
ఏంటమ్మా, ఒక ఫాదరు సన్ అనేది కాదు ఇక్కడ. ఒక ఆర్టిస్ట్ ఇంకొక ఆర్టిస్ట్ని డామినేట్ చేయటం ఉండదు. వాడి పెర్ఫార్మెన్స్ అంత రియాలిటీగా ఉన్నప్పుడు అందరూ ఆ రియాలిటీ ఆఫ్ పెర్ఫార్మెన్స్కి దాన్ని ఇంకో పేరు ఏంటంటే చాలా బాగా చేశాడని. క్యారెక్టర్ బాగా చేయటం వేరు, క్యారెక్టరు అపీలింగ్గా చేయటం వేరు. నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తావో అది ఆ క్యారెక్టర్ చేసినప్పుడు నీ దగ్గర నుంచి మార్క్స్ పడతాయి. అదే ప్రజల దగ్గర నుంచి, ప్రేక్షకుల దగ్గర నుంచి అతను పడ్డాయి. దానికి వాడు జస్టిఫికేషన్ చేశాడు. ఆ జస్టిఫికేషను నా బిడ్డ చేయగలిగాడు. He's after all my son, he's my blood. కాబట్టి అది my happiness knows no bounds. ప్రతి వాళ్ళు అలా చెప్తున్నప్పుడు ఏంటి ఊరికే సరదాగా జోకుగా చెప్పేటప్పుడు వీడేంటి ఒక్క నాకంటే బాగా చేస్తాడా, చేయమని చూద్దాం అని మనం అనుకోవటానికే తప్ప, because అల్టిమేట్గా end of the day judges ప్రేక్షకులు అంతే.
ఆడియన్స్. ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు చెప్పిన మాటని మనం శిరస వహించాలి తప్ప అది కాదు ఇది కాదని మనం ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవడానికి ఉంటుంది తప్ప వేరే లేదు.
మరి తండ్రికి మించిన తనయుడు అంటున్నారు కదా సార్, మీరు మీరు ఎలా చూస్తున్నారు ఆ కాంప్లిమెంట్స్ని?
అసలు అది
అట్లాంటివన్నీ భుజాలకు ఎక్కించుకోవద్దని ఇప్పుడే చెప్పాను.
చెప్
చాలామంది చెప్తుంటారు అలాగా తండ్రికి మించిన తనయుడు.
రియాలిటీలో ఉండటం అనేది అది అది ఎప్పుడు నేర్చుకున్నదండి ఆయన దగ్గర నుంచి.
మీకు ఒక విషయం చెప్పనా?
కాదు, మీరు ఎప్పుడు ఆ కాంప్లిమెంట్స్తో అలా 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 స్కైని టచ్ చేసిన టైంలో Brahmanandam గారు వచ్చి పక్కన చేయి పెట్టి పైనుంచి కిందకి ఇట్లా డౌన్ చేస్తారు అనుకుంటా కదా, రియాలిటీలోకి రా అని చెప్పి.
లేదు అంటే ఆయన స్పెసిఫిక్గా పెట్టక్కర్లేదు, ఆయన థాట్స్ నా హెడ్లో ఎప్పుడు ఉంటాయి. So that will always be running in my head.
Okay,
అది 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 పోదు, అది ఎక్కడున్నా ఏమున్నా when you're doing something నాకు అది వస్తాయి హెడ్లోకి, నాకు కానీ మా తమ్ముడికి కానీ ఇంట్లో ఎవరికైనా ఫ్యామిలీ అందరికీ. That is his impact in our lives.
yes sir, please continue. ఇందాక చెప్పబోతున్నారు.
నేను అది ఎందుకు గుర్తుపెట్టుకుంటాను ఇప్పుడు? ఇందాక ఏం చెప్పబోతున్నా నువ్వు అడుగు, నేను చెప్తాను.
అదే సార్, సో ఆ కాంప్లిమెంట్స్ అన్ని వచ్చినప్పుడు తండ్రికి మించిన తనయుడు అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగినప్పుడు మీరు చెప్పబోతున్నారు.
చెప్పాను, అయిపోయింది. తండ్రికి మించిన తనయుడు.
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నప్పుడు నేను మీరేదో చెప్పబోతున్నారు.
అదే అదే నేనేమంటున్నానంటే తండ్రికి మించిన తనయుడు ఇవన్నీ ఒక మనకి మనకు ఒక టెర్మినాలజీ వచ్చు కాబట్టి మనం మాట్లాడుతూ మాట్లాడుతుంటాం.
General terms.
తండ్రికి మించిన తనయుడు, అత్తకు తగ్గల్లుడు, ఇట్లాంటి మాటలన్నీ అవి కాదండి. ఇక్కడ ఏదైనా తనకున్నటువంటి ఆర్ట్ని ప్రాపర్గా ప్రొజెక్ట్ చేయగలిగి ఓ పెర్ఫార్మర్గా ఉండగలిగితే సరిపోతుంది. అది బాడీకి ఎక్కించుకున్నాం అనుకోండి, నాకు తెలిసి మనం చాలా గొప్పవాళ్ళమని ఎదుటోడు అనుకుంటే పర్వాలేదు, మనం గొ గొప్పవాళ్ళమని మనం అనుకోకూడదు, మనకు తెలియకూడదు బేసిక్గా. కాబట్టి మనకు తెలిసినప్పుడు మన బిహేవియర్ వేరుగా ఉంటుంది, మన యాటిట్యూడ్ వేరుగా ఉంటుంది. ఏంటి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటమ్మా, కొమ్ములు కూడా కాదు ఇంకా
కొమ్ములు వస్తాయి అంటారు. ఎక్స్టెండెడ్.
కాబట్టి అవి లేకుండా ప్రశాంతంగా మనం ఎక్కడున్నామో అక్కడ ఉంటే, అలా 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 పైకి ఎక్కిస్తున్నారు కదా పైకి వెళ్ళాడు అనుకోండి, అక్కడ పైనుంచి ఇటు ఇటు చూసుకుంటే చుట్టూ ఎవరు ఉండరు, ఒక్కడమే ఉంటాం.
కరెక్ట్.
కాబట్టి నేల మీద ఉంటే అందుకనే గ్రౌండెడ్గా ఉంటారంటారు.
నేల మీదకి.
అలా ఉండాలి.
మీ మీరు అంతే కదా సార్, మీరు నేల మీదనే పడుకుంటారు అవార్డ్స్ అవి అచీవ్ చేసినప్పుడు.
ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం అదొక చిన్న మా నాన్న నేర్పిన కాషన్ అది.
చెప్పారు.
నాన్న కాదురా అది అట్లా ఎక్కువ ఎంత కాదన్నా మీరు చాలా అందంగా ఉంటారు అనుకోండి, పెద్ద అందంగా లేకపోయినా ఉన్నాను అనుకుంటారు మీరు.
ఎస్,
అంటే మిమ్మల్ని అని కాదు, జనరల్గా నన్ను ఉన్నాను అనుకోండి, నేను చెప్పాను కదా చాలా గొప్పగా అది నిజమే అనుకుంటాం, అది ఎక్కడో ఉంటుంది, అది హ్యూమన్ ఇన్స్టింక్ట్, అది దాంతో ఆనందంగా ఉంటాం.
అవును sir, yes sir, true, very true, very true. అవును, అంటే పది మంది చెప్తే అదే నిజం అనుకుంటాం. Correct, true sir, very true.
అది కొంచెం ఎక్కువైంది అనుకోండి, మరీ ఎక్కువ మా అన్న అంతటోడేవాడురా అక్కడ అనే పాయింట్ వస్తే మనం కొంచెం వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారో మనం అలా తగ్గుతూ ఉంటే హాయిగా ఉంటుంది. వీళ్ళు.